తెల్లేట్లో దోచుకున్న డబ్బుతో కార్యకర్తల్ని, ఓటర్లని కొనిగెలిచిందండి విశాఖవాణి. ఈవీఎంలు రిగ్గింగ్ చేశారు.
ఇదిలా ఉండగా కేంద్రంలో స్వల్ప మెజారిటీతో గెలుపొందిన ఇండియన్ డెమోక్రటిక్ పార్టీకి తాము మద్దతిచ్చేది లేదని స్పష్టం చేశారు శ్రీమతి విశాఖవాణి. శ్రీమతి విశాఖవాణి కుమారుడు కైకలూరు ఎమ్మెల్యే విష్ణువర్ధన్ గారిని గవర్నర్ రమాకాంత్ ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించారు.
పూర్తి విశ్వాసంతో
What are the four defining pillars of democracy?
ప్రభుత్వాన్ని ఎన్నుకునే హక్కు ప్రజలది. Majority rules. ఎన్నుకోబడ్డ ప్రభుత్వం జాతి, మత, కుల విభేదాలు లేకుండా ప్రజలందరినీ సమానంగా పాలించాలి.
మార్కెట్ సపోర్టర్ కదా నువ్వు కొడక. ఈ రోజు నుంచి స్కూల్ కాలేజీలో నడిపిస్తావు చూస్తా.
చట్ట న్యాయ వ్యవస్థలు ఒత్తిడికి లొంగకుండా స్వతంత్రంగా పనిచేయాలి.
కొత్త ప్రభుత్వం రాకతో రాష్ట్రంలో 9 మంది కలెక్టర్లు, 6 ఎస్పీలు, 2 హైకోర్టు జడ్జిలు బదిలీ చేయబడ్డారు.
చేయాల్సిన మర్డర్లు, కరప్షన్లు ఫస్ట్ 3 ఏళ్లలో ప్లాన్ చేసుకో. చివరి 2 ఏళ్ళు ఓట్లు తెచ్చిపెట్టే పథకాల గురించి ఆలోచించవచ్చు. ఓటర్ చిన్న పిల్లోడు లాంటివాడు. సాయంత్రం వరకు బాది చివర్లో బిస్కెట్ ముక్క పడేస్తే ఎగిరి ముద్దెడతాడు.
మాజీ ముఖ్యమంత్రి ఇష్యూ చేసిన కాంట్రాక్ట్స్ అన్ని అవినీతిమయం. సో ఆ కాంట్రాక్ట్స్ అన్ని రద్దు చేసి రివర్స్ టెండర్స్ జారీ చేస్తున్నాం.
మేడం, ఇప్పటికే 30% ఇన్వెస్ట్ చేశాం. ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే కంపెనీలు మూసుకోవాల్సి వస్తుంది మేడం. ఇలా చేస్తే కొత్త కంపెనీలు కూడా ఇన్వెస్ట్ చేయడానికి ధైర్యం చెయ్యవు. లక్షల మంది ఉద్యోగాలు పోతాయి, ఎకానమీ కూడా దెబ్బతింటుంది.
మీరు మీ కంపెనీల గురించి ఆలోచించండి, ఎకానమీ గురించి మేము ఆలోచిస్తాం.
ఏం చేయమంటారు మీరే చెప్పండి మేడం.
ఆ పార్టీకి ఏం చేశారో అదే చేయండి.
వాక్కు, మత, విద్య, వ్యాపార, వృత్తి లాంటి ఫండమెంటల్ రైట్స్ ని ప్రొటెక్ట్ చేయాలి.
గుణాన్ని వచ్చాడు.
అయ్యో, లోపలికి రమ్మనకపోయారా? కాఫీ తాగేవారు.
దిగిన ప్రతి చోటల్లా కాఫీ తాగితే కడుపు చెడిపోద్దని దిగట్లా. ఫ్యాక్టరీలో ఎంతమంది పనిచేస్తుంటారు?
5,000 మంది అండి.
నెలకి జీతాలు ఎంత అవుతాయో?
దాదాపు 3 కోట్లు.
ఆ మూడు ఈ అకౌంట్లో వేస్తే నెల నెల వర్కర్లు మేమే సప్లై చేస్తాం.
ప్రభుత్వం తీసుకునే ముఖ్యమైన నిర్ణయాల మీద ప్రజాభిప్రాయం సేకరించాలి, లైక్ ప్లెబిసైట్స్.
మర్డర్ చేసినా ఆర్భాటంగా చేయాలి. అప్పుడే ఆపోజిషన్ డిఫెన్స్లో పడుతుంది. రైతుల కోరిక మేరకు 7వ కాంటూర్ వరకు తెల్లేరు ఆక్రమణల్ని రద్దు చేయమని గత ప్రభుత్వం కోర్టు ఆర్డర్ తెచ్చుకుంది.
సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయకుండా మూడో కాంటూరు వరకు తెల్లేరును ఆక్రమించి చేపల సాగు చేసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం వివాదాస్పదమైన జీవోను జారీ చేసింది. ఈ జీవోను ఆహ్వానిస్తూ మత్స్యకారులు సంబరాలు చేసుకోగా చుట్టూ ఉన్న రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పటి వరకు జరిగిన ఆక్రమణలతో మా బతుకులు నాశనం అయిపోయాయని మొత్తుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త ఆక్రమణలు అంటారేంటండి? అంటే గవర్నమెంట్ ఇలా చేతుల్లో ఉంది కదా అని ఏం చేసినా చెల్లుద్ది అనుకుంటున్నారేమో. ఈ జీవో బాధిత రైతులుగా ఈ నెల 16న జిల్లా వ్యాప్తంగా బంద్ ప్రకటిస్తున్నాము.
అదిరా పరిస్థితి. గవర్నమెంట్ మారడం అంటే పాత గుండాలు గూట్లోకి వెళ్ళి కొత్త గుండాలు వీధిలోకి వస్తారనమాట.
రే, గృహప్రవేశం రోజున వచ్చి దొంగ డాక్యుమెంట్లు చూపించి స్థలం నాదంటావు, ఏం వీపీలా కనిపిస్తున్నావా?
ఈ స్థలం నాది.
అరే రిటర్న్ ఎగ్జామ్స్ రాసేసావు, ఇంటర్వ్యూ కూడా ఇన్ని పుస్తకాలు చదివి చావాలరా?
ఇంటర్వ్యూ కంటూ సెపరేట్గా సిలబస్ ఉండదురా, అందుకే ఇన్ని చదవాల్సి ఉంటుంది.
ఇప్పుడు అర్థమైందా ఇలాంటి టార్చర్ ఎగ్జామ్స్ ఎందుకు రాయను నేను?
6 నెలల నుంచి ఈ స్థలంలో ఇల్లు కడుతుంటే నీ కళ్ళకు కనిపించలేదా?
నువ్వు కట్టిస్తున్నావుగా ఎలాగూ డైరెక్ట్ గా గృహప్రవేశం చేసుకున్నాను. ఇప్పుడు వచ్చాలే, వెళ్ళి అమ్మినా నడుక్కో పోరా. నీకట్టా అమ్మాడు, నాకు అట్టాగే అమ్మాడు.
ఒకే స్థలాన్ని ఇద్దరికి అమ్మడానికి వాడు నీలా ఎదవేం కాదు.
రేయ్, నా స్థలంలో ఇల్లు కట్టి ఎక్కువగా మారుతావేంట్రా దబ్బే.
రే, మా బతుకులకు వ్యవసాయాన్ని ఎటు దూరం చేశారు. రాత్రి మోళ్ళు ఆటోతోలి కట్టుకున్న ఇంటిని కూడా లాక్కుంటున్నారు. మీరు నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు.
రేయ్, నీ ఒరిజినల్ డాక్యుమెంట్ చూపిరా, జిరాక్స్ కాదు.
రేయ్,
ఇదిగో, ఇది నా ఒరిజినల్ డాక్యుమెంట్.
నాది ఒరిజినలే. రేయ్, ఆడంగులు బయటికి వెళ్ళండిరా.
ఆడాడ మీద చేయేసావంటే నరికేస్తానా కొడుకా. నీ డాక్యుమెంట్ దమ్ముంటే పోయి కోర్టు ఆర్డర్ తీసుకురాపో.
కోర్టుకు వెళ్ళాల్సింది నువ్వు.
అనవసర డాక్యుమెంట్ ఇవ్వు.
నువ్వేంట్రా ఇక్కడ చూడటమా?
నీ డాక్యుమెంట్లో సర్వే నెంబర్ వేరే ఉంది.
మేము కొన్నప్పుడు మారినాయిలే.
మారితే కోర్టుకు వెళ్లాల్సింది నువ్వు. ఒక లీగల్ ప్రాపర్టీలో దౌర్జన్యంగా ఎంటర్ అయినందుకు నేను చంపిన క్రైమ్ కాదు తెలుసా?
రేయ్, అన్న ఏ ఊరి నుంచి దిగాడో కనుక్కోండిరా. నువ్వేంటే ఇంకా ముసల్దానా ఎవరికి హారతిద్దామని? ముసల్నాయాలా.
నానా నానా నానా.
ఏదో కోర్టు ఆర్డర్ అడిగారు కదరా, కోర్టే వచ్చింది చూడు.
చూడ్డానికి పుస్తకాల పురుగులా ఉన్నా నీలాంటి పురుగులు పుస్తకాల్లో ఉన్నంత వరకే భద్రంగా ఉంటాయి. బయటకొచ్చి అడ్డమైన విషయాల్లో ఏళ్లు పెడితే మోకాళ్ళ కింద పడి పచ్చడైపోతాయి. పో, పోయి భద్రంగా పుస్తకంలో దాక్కుపో.
అడ్డంగా పుట్టి అడ్డంగా పెరుగుతుంది నువ్వు.
కరెక్టే. పుట్టడమే కత్తెట్టుకుని అడ్డంగా పుట్టి అడ్డొచ్చినోళ్ళందరినీ అడ్డంగా నరుక్కుంటూ పెరిగా. రే, ప్రాణం సున్నితమైందిరా కొడక. ఉఫ్ అంటే హారిపోద్ది. హెడ్లైట్ దించరా, హెడ్లైట్ దించరా, హెడ్లైట్ దించరా.
ఏ ఎవడరా నువ్వు? ఏ ఎవడివరా నువ్వు? మా మధ్యలో ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము మాట్లాడుకొని సాల్వ్ చేసుకుంటాం కదరా. నీ హీరోయిజం ఏదో పోయి మీ బాబు దగ్గర చూపించుకోపో. ఒక్క ప్లాట్కి 2 సర్వే నంబర్లు, ఒకే సర్వే నంబర్కి 2 ప్లాట్లు లాంటి బంపర్ ఆఫర్లు ఇచ్చి మా జీవితాల్ని మట్టి కనిపించింది మీ బాబు లాంటి ఆఫీసర్లే. పోయి నీ జనోద్ధరణ అక్కడ చూపించుకోపో. ఏ పోరా.
అరే ఎందుకురా నీకు ఇవన్నీ?
అన్నా అన్నా ఆ కత్తి లోపల పెట్టన్నా, మనం మాట్లాడి సెటిల్ చేసుకుందాం.
మాట్లాడడానికి ఏం లేదురా. ఆ తెల్లేరు జీవం మీద ఏదో బందన్నావు కదా, అది వెనక్కి తీసుకో. లేదంటే నిన్ను చంపి నీ పెళ్ళంతో నీ ఇంట్లోనే కాపురం చేస్తా.
Hello.
Are we going?
Don't know. She's still on FaceTime.
ఎవరితో మాట్లాడుతుంది?
Fiance.
ఎంతసేపు పడుతుంది?
Can wait 2-3 hours. Sometime it takes all day.
Oh no, just ask her, no?
I can't let her finish, no.
So what are you doing?
How can you say that, you insensitive bastard? You must be a moron to even suggest that. I saw a glimpse of my future with you and it's scary.
You're blowing this out of proportion, Myra.
Just stop your bullshit.
Who is she shouting at?
Fiance.
Are they breaking up?
Don't know. Auntie, are you breaking up with Nitin uncle?
Who are you talking to?
Arya is asking if we are going to Bird Sanctuary.
Priya, please hang up the phone and do your homework.
ఏరా, బ్రేకప్ అయిందా?
ఏమో నాకేం తెలుసు. Please take us to the bird sanctuary మావయ్య, ప్లీజ్.
రే, వారం రోజులు ఇంటర్వ్యూ పెట్టుకొని నిన్ను బర్డ్ సాంక్చురీ తీసుకెళ్లాలా? వెళ్ళి మీ తాత అడుక్కోపో పో.
No, he's so boring. Please take us మావయ్య, ప్లీజ్.
ఆపరా సోది.
Hey, this is Myra.
Oh hi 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 hi.
పిల్లల్ని బర్డ్ సాంక్చురీ తీసుకెళ్తానని ప్రామిస్ చేశాను. బట్ ఈరోజు నా మనసు బాలేదు. If you don't mind and if you free, మీరు తీసుకెళ్తారా?
Of course I'm free only. In fact నాకు బోర్ కొడుతుంది, నేను తీసుకెళ్తాలేండి.
Thank you. I'll see you.
Hello hello Myra, mood బాగాలేదంటున్నారు, మీరు కూడా వస్తే బాగుంటుంది.
Yeah,
I promise you will not regret it. పైగా జాతర టైం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Please join us.
okay.
Okay.
Breakup అనగానే రెడీ అయిపోయావా?
ఏంట్రా నీ ర్యాగింగ్ బుడ్డిగా?